Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ఈ మాట చూడండి, ఎంత గొప్ప అద్భుతంగా ఉంది ప్రియమైన బిడ్డలారా. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన సంతోషము కంటే, ఒక వ్యక్తి జీవితంలో ధాన్య ద్రాక్షరసములు విస్తరించినప్పుడు, ఏ మాట మార్చి చెప్పాలంటే ఒక మంచి ఉద్యోగం వచ్చినప్పుడు, లేదా ఒక గొప్ప దీవెన ఆ వ్యక్తి జీవితంలోనికి ఫలభరితముగా ఈ లోక సంబంధమైనది వచ్చినప్పుడు ఆ వ్యక్తి నిజముగా ఎంతో సంతోషిస్తుంటాడు. ఇక నాకు తృప్తి, నాకు ఇక సంతోషము, నాకు ఇక ఆనందము అని చెప్తుంటాడండి. అలా చెప్పాలి అంటే అది ఈ లోకంలో ఒక గొప్ప ఉన్నతమైనటువంటి జడ్జి ఉద్యోగం కావచ్చు, లాయర్ కావచ్చు, టీచర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, లేదా డిఎస్పీ కావచ్చు. ఇక అంతకు మించి చెప్పాలంటే నీ చేతి పంట నీకు 100కి 100% వచ్చి ఉండొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లోకములో నీ చేతి పంట లేకపోతే నీ చేతి ద్వారా దేవుడు ఏ విధంగా చేయిస్తాడో అవన్నీ కూడా పొందుకున్నప్పుడు నువ్వు తృప్తి కలిగి ఉంటావు, దేవా నన్ను ఇంతగా దీవించవని. కానీ ఈ రక్షణ అనుభవం పొందుకున్న వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, ఈ లోకములో ఉన్నవన్నీ కూడా అతని దగ్గరకు వచ్చిన అవన్నీ కూడా అతని సంతోషములోకి, సంపూర్ణమైన సంతోషంలోకి నడిపించలేదు. కానీ రక్షణ మారు మనసు ఉంది చూసావా ప్రియమైన బిడ్డలారా, అది వాటన్నిటికాడికి గొప్ప సంతోషాన్ని పుట్టిస్తుందంట. చూడండి ఈ మాట, చూడండి ఈ మాట, వారి ధాన్య ద్రాక్షరసము విస్తరించిన సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. అద్భుతమైన మాట అండి. ఒక వ్యక్తి జీవితంలో నిజమైన మారు మనసు అనుభవము ఎలాంటిదంటే, దేవుడి వాక్యం చెప్తుంది, అధికమైన సంతోషం. ఇక చాలు, నాకు జీవగ్రంథములో పేరు ఉంది, ఇక నా జీవితంలో నేను ఒక ధన్యుని. ఎందుకు తెలుసా? సత్యం ఎందుకు తెలుసుకున్నాను, నీతి ఎందుకు తెలుసుకున్నాను, నేను ఈ భూమి మీద ఎలాగ బ్రతకాలో నేర్చుకున్నాను. ఆ పరిశుద్ధాత్మ శక్తి నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నడిపించబోతుంది. ఇందుకే నా జీవితంలో అధికమైన సంతోషం. ఈ లోకంలో అన్నీ ఉన్నా కూడా నీతివంతమైన జీవితం లేకపోతే ఆ వ్యక్తి జీవితంలో అధికమైన సంతోషం ఉండదు. కానీ అతని క్రియల చొప్పున ప్రతిఫలం వచ్చినప్పుడు అతడు ఏ హోదాలో ఉన్నా ఆ హోదాలో ఆ చెడ్డ పేరును అనుభవించక తప్పదు. అందుకే నేను చెప్పానండి, ఈరోజు మనం చూస్తున్న ఆస్తులు దండిగా ఉన్నాయి, అంతస్తులు దండిగా ఉన్నాయి, గొప్ప జాబ్ ఉంది, కానీ పనికి మాలిన బుద్ధులు, చెడు బుద్ధులు, చెడు కోరికలు, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, బుద్ధి మారలేదు, క్రియలు మారలేదు, ఆలోచనలు మారలేదు, తలంపులు మారలేదు అని లోకమే వారిని విమర్శ చేస్తుంది. వారి జీవితంలో అన్నీ ఉన్నా కూడా పాపము అనే ఈ లోకపు సాతాను క్రియల నుంచి విడిపించుకోలేరు. ఎందుకు తెలుసా? వారికి నిజమైన మారు మనసు అనుభవం లేదు కాబట్టి ఈ లోకంలో వాటి వైపు చూస్తుంటారు. కానీ నిజమైన మారు మనసు పొందుకున్న వ్యక్తి ఈ లోకం వైపు చూడడు, కానీ లోకాన్ని గెలిచే విధముగా దేవుడిచ్చిన రక్షణను పొందుకున్న వ్యక్తిగా వాళ్ళు తృప్తిపరచబడిన వారై నిజముగా అధికమైన సంతోషం పొందుకున్న వ్యక్తులుగా వాళ్ళు ఉంటారు. చివరి కొట్టి దేవుని కనపడతామా? హల్లెలూయా. ఒక వ్యక్తి జీవితంలో నిజమైన మారు మనసు పొందుకోకుండా ఉన్నట్లయితే నీతి కొరకు ఆకలి దప్పికలు ఉండవండి. ఒక వ్యక్తి జీవితంలో నిజమైన మారు మనసు అనుభవం ఆ వ్యక్తి జీవితంలో ఉన్నట్లయితే రాత్రి పగళ్ళు ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే నీతివంతమైన జీవితం జీవించాలి, యథార్థవంతమైన జీవితం జీవించాలి, నా బ్రతుకు ఒక ప్రత్యేకంగా ఉండాలి, నా అంతరంగంలో నా దేవునికి విరోధమైనది ఏది ఉండకూడదని ఆ వ్యక్తి యొక్క జీవితం అంతా కూడా ప్రియమైన బిడ్డలారా ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది, ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితంగా ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క జీవితమే బైబిల్ చెప్తుంది, నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు. ధన్యకరమైన జీవితం. ఈరోజు ఈ ధన్యకరమైన జీవితాన్ని కావాలి అంటే రక్షణ పొందుకున్న వ్యక్తిగా నువ్వు నిజముగా ఉండి నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నిజముగా నువ్వు ఉన్న ప్రతి చోటు కూడా నిన్ను బట్టి దేవునికి ఘనత ఉంటుందండి. నిన్ను పొగుడుతారు అనేకులు, నీ జీవిత విధాన్ని చూసి అనేకులు సాక్ష్యం ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను నీ గురించే మాట్లాడుతున్నాను, నీ గురించే నేను మాట్లాడుతున్నాను. ఆ యొక్క అద్భుతమైన అధికమైన సంతోషం నీకు ఎప్పుడు కలుగుతుందంటే నీతివంతమైన జీవితము జీవించినప్పుడే. మళ్ళీ చెప్తున్నా వినండి, ఒకవేళ నీతివంతమైన జీవితం జీవించకుండా నీ ఆలోచన చొప్పున నువ్వు అడుగులు వేస్తూ ముందుకు సాగినట్లయితే ఒకరోజు నా జీవితంలో ఎందుకు ఇలా జరిగింది అని వేదనతో కుమిలిపోయే రోజు నీ ముందుకు వచ్చినప్పుడు తట్టుకోలు. నేనెందుకు దేవుడు నన్నెందుకు ఇలా పెట్టాడు, దేవుడు నన్నెందుకు ఇలా చేయలేదు అంటే యేసుక్రీస్తు గురించి తెలుసుకొని కూడా నువ్వు నటించే వ్యక్తిగా ఉండొచ్చు, లేకపోతే సంపూర్ణమైన పాపములు ఒప్పుకుని విడిచిపెట్టని నూతన బలాన్ని పొందుకునేటువంటి ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోకుండా దేవుని సన్నిధిలో నీ ప్రార్థనలో పవర్ లేకుండా ఉంది కాబట్టే నువ్వు దైవశక్తిని పొందుకోలేకుండా ఉండొచ్చు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఒక దైవజనుడిగా నేను మీతో పంచుకుంటున్నాను, రక్షించబడిన వ్యక్తి యొక్క శక్తి ఏంటంటే ఈ భూమి మీద నీతివంతమైన జీవితం జీవించాలి. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు అని రాయబడింది. అటువంటి జీవితం కొరకు వాళ్ళు వారి యొక్క హృదయం మండుతూ ఉంటుంది. వాళ్ళు వాటిని చేయుటకు సిద్ధముగా తమ జీవితాన్ని నీతితో జీవించుటకు సమర్పించబడిన వ్యక్తులుగా ఆ పరిశుద్ధాత్మ దేవుడే వారిని చెలరేపి నడిపిస్తాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అయినా మీరు దేవునికి స్తోత్రం. నీతి కొరకు ఆకలి దప్పికలు గల వారు నీతి కొరకు, సారీ ఇది కొద్దిగా ఈ రొంతా కొద్దిగా డిలీట్ చేసి నీట్గా పెట్టండి. నీతి కొరకు ఆకలి దప్పికలు గల వారు ధన్యులు అని రాయబడింది కదా. మరి ఒక నీతివంతమైన జీవితం ఎలా జీవించాలి? ఒక వ్యక్తి యొక్క జీవితము నీతి కొరకు ఆకలి దప్పికలుగా మార్చబడాలంటే ఆ వ్యక్తిని అంత గొప్ప వ్యక్తిగా తయారు చేయాలంటే నీతిమంతుడైన దేవుడు కావాలి. ఆ నీతిమంతుడైన దేవుని మనం ఎప్పుడైతే వెంబడిస్తామో మన జీవితం కూడా నీతివంతమైన జీవితంగా మార్చబడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, అలాంటి దేవుని వాక్యంలో ఒక మాట నేను మీకు చూపించాలని ఆశ కలిగి ఉన్నాను. రైట్, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యంలో 3వ అధ్యాయము 14, 15 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి చూద్దాం. మీరు పరిశుద్ధుడును నీతివంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహించమని అడిగితిరి. ఈ మాట గుర్తుపెట్టుకోండి, చాలా అద్భుతమైనటువంటి మాట ప్రియదేవుని బిడ్డలారా. నేను ఇందాక మీకు ఒక మాట చెప్పాను, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని రాయబడిందండి. సో రక్షించబడిన వ్యక్తి తన జీవితంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ఉండాలి అని మాట్లాడాను. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ నీతి కొరకు ఆకలి దప్పు కలిగిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మార్గంలో మనం నడిచేటువంటి విధానముగా ఉన్నట్లయితే మనము మన జీవితము నీతిమంతులంగాను నీతి కొరకు జీవించే వ్యక్తులంగాను మనం మార్చబడతాం. ఆకలి దప్పికల వారు అంటే ఆయన మార్గంలో ఎల్లుటకు నడుచుటకు ఒక బలమైన తీర్మానం తీసుకోవాలి. అందులో ఇంకొక అద్భుతమైన మాట ఉంది ప్రియజన బిడ్డలారా. నీతివంతమైన జీవితము, యథార్థవంతమైన జీవితము ఈ లోకంలో నువ్వు జీవిస్తేనే నీకు పరలోకములో స్థానం. పరలోకానికి అనీతిమంతులు ఎల్లరు. ఈ లోకములో ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి జీవితము, నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారిగా నువ్వు జీవించాలి. అలాంటి జీవితము నువ్వు పొందుకున్నప్పుడు నీ జీవితాన్ని చూచిన దేవుడు నిన్ను పరలోకానికి సంబంధించిన వ్యక్తిగా మారుస్తాడు. నువ్వు నీతివంతమైన వ్యక్తిగా మార్చబడాలి అంటే నీ జీవితంలో దినదినము కూడా ప్రియమైన బిడ్డలారా యేసుని వెంబడించే వ్యక్తిగా ఉండాలి. ఆ యేసుక్రీస్తు యొక్క మాటలు చొప్పున నువ్వు ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతావో నీ జీవితం ఈ భూమి మీద నీతివంతమైన వ్యక్తిగా మార్చబడుతుంది. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చూద్దాం దేవుని వాక్యంలో. చూద్దాం ఈ మాట 14, మీరు పరిశుద్ధుడును నీతివంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహించమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయన మృతులోంచి లేపెను, అందుకు మేము సాక్షులము. ఈ మాటలు చూడండి ప్రియమైన బిడ్డలారా, చాలా అద్భుతంగా వ్రాయబడింది. జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తును చంపడం వల్ల దేవుడి వాక్యం చెప్తుంది, ఒక నీతిమంతుని చంపడం వల్ల ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చూడండి. కానీ దేవుడు ఆయన్ను మృతుల్లోండి లేపెను. అంటే యేసుక్రీస్తు నీతిమంతుడు కాబట్టి, ఆయన ఏ తప్పిదము పాపము చేయలేదు కాబట్టి లోకము అతన్ని ద్వేషించి, హింసించి, నిందించి అతన్ని సిలువ వేసి చంపినప్పటికీ కూడా ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి మరణము ఆయన్ను బంధించలేకపోయింది. ఆయన లేచాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? రైట్ ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా మన ఆత్మీయ జీవితంలో దేవుని కొరకు నీతి ఆకలి దప్పులు కలిగిన వారికి మనం అడుగులు ముందుకేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అలాంటి అనుభవంలో మనం అడుగులు పెడతామో దేవుని తాకిడిని మనం అనుభవించగలుగుతాము. ఈ లోకంలో దేవునితో నడిచే వ్యక్తులుగా అన్యుల నోటి నుంచి మనం ఈ మాట వినగలుగుతాం. దేవుడు మిమ్మల్ని ప్రత్యేకించుకున్నాడు, దేవుని మార్గంలో చక్కగా మీరు నడుస్తున్నారని అన్యులు మీ గురించి చెప్పేటువంటి పరిస్థితి మీ జీవితంలో తప్పక ఎదురవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, గ్రంథంలో మనం చూసినట్టయితే నీతి, నిజాయితీ, న్యాయం అనేటువంటి మాట బైబిల్లో దాదాపుగా 740 మార్లు రాయబడింది. ప్రియమైన బిడ్డలారా, అయితే దేవుడు నీతో ఏం మాట్లాడబోతున్నాడు? కీర్తనలో 11వ కీర్తన 7వ వాక్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చూచెదరు. ఆమేన్ చెప్దామా? ఈ మాట చూడండి ప్రియమైన బిడ్డలారా, యెహోవా నీతిమంతుడు అంట, దేవుడు నీతిమంతుడు అంట. రెండవది ఆయన నీతిని చూడండి, ఆయన నీతిని ప్రేమించువాడు, ఆయన నీతిని ప్రేమించువాడు అంటే ఎవరంట? దేవుడు. ఏ వ్యక్తి అయితే నీతిగా జీవించాలి అని తమ తప్పిదాలను పాపాలను ఒప్పుకొని విడిచిపెడుతూ, అయ్యా నాకు ఒక మంచి, అయ్యా మాకు ఒక మంచి నీతివంతమైన జీవితం ఈ ప్రభా అని దేవుని సన్నిధిలో అడుగుతుంటారో ఆ వ్యక్తులందరినీ కూడా దేవుడు ప్రేమిస్తూ ఉంటాడంట. రెండవది చూడండి, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చూచెదరు. ఎంత గొప్ప మాట అండి. ఒక యథార్థవంతమైన జీవితం మనం ఎప్పుడైతే మన జీవితంలో చూపిస్తామో లేదా జీవిస్తామో, చూపిస్తామో అంటే మనం జీవించినప్పుడే చూపించగలుగుతాం. మన మాట యథార్థంగా ఉండాలి, మన ఆలోచన యథార్థంగా ఉండాలి, మన తలంపులు యథార్థంగా ఉండాలి, మన మార్గాలు కూడా యథార్థంగా ఉండాలి. రెండోది, ధైర్యంగా నీకై నువ్వే చెప్పగలిగిన వ్యక్తిగా ఉండాలి, ఛాలెంజింగ్తో కూడిన మాట. రెండోది, లోకములో ఉన్న వాళ్ళు ఎంతోమంది నీ మీద నేరారోపణ చూసినా, చేసినా, చూసినా, మాట్లాడినా అది చల్లదు, నేను చెప్తున్నదే కరెక్ట్, నా గురించి నేనే చెప్తున్నా చూడు, ఇది కరెక్ట్ అని చెప్పగలిగిన దొమ్మ ధైర్యం కలిగిన వ్యక్తిగా నువ్వు జీవించాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. అప్పుడే నీ జీవితంలో దేవుని తాకిడిను అనుభవించగలవు, దేవుడి ముఖ దర్శనాన్ని చూడగలవు. ఎందుకంటే నువ్వు జీవించిన జీవిత విధానము నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు. కాబట్టి నీవు దేవునితో ఒక అద్భుతమైన జీవితం జీవించాలి అంటే దేవుడి వాక్యానికి లోబడి నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితము ఒక ఫలభరితమైన దీవెనకరమైన జీవితంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డ, ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. ఒక నీతి ఆకలి కొరకు, నీతి కొరకు ఆకలి దప్పులిగిన జీవితంగా మన జీవితము ఉండాలి అంటే మనం ఏ విధంగా ప్రయాణం సాగితే మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారిగా మనం ఉండగలుగుతామంటే దేవుని వాక్యం సూటిగా, నేరుగా, ముఖాముఖిగా నీతో ఈరోజు మాట్లాడబోతుంది. ప్రియమైన బిడ్డలారా, చూద్దామా? కీర్తనలు 19వ కీర్తన 9వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒక అద్భుతమైన మాట చూడండి. యెహోవా యందు భయము పవిత్రమైనది. ఒక నీతివంతమైన జీవితం, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన జీవితం నీలో ఉండాలి అంటే, నువ్వు ఎక్కడేసినా కూడా నీ ఘనత, పేరు, ఖ్యాతి రావాలి అంటే దేవుడి వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, దేవుడి భయము నీకు ఉండాలి, దేవుడి భయము నీకు ఉండాలి. నీ ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకో, దేవుడి భయము నీకున్నట్లయితే దేవుడి వాక్యం చెప్తుంది, దేవుడి యందు భయము పవిత్రమైనది. ఒక వ్యక్తి జీవితాన్ని పవిత్రంగా మార్చేది దేవుడి యందు భయమే. ఆ భయము నీకు పుట్టాలి అంటే నీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను. దేవుని వాక్యం చెప్తుంది, వారి వారి క్రియల చొప్పున వారికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఈ లోక చట్టమైనటువంటి న్యాయస్థానాలు కాదు, కోర్టులు కాదు, ఇంకా చెప్పాలి అంటే అధికారులు కాదు, కుటుంబీకులు కాదు. ఎక్కడైనా అన్యాయము అనేది ఉంటే, తారతమ్యము అనేది ఉంటే అది దేవుడు చూస్తాడు. అయితే వారి తీర్పు లోక సంబంధమైన వ్యక్తుల న్యాయాధికారుల తీర్పు ఒకవైపే చెల్లుద్దేమో, రెండో వైపు ప్రపంచములో ఉన్న ఏ వ్యక్తిని కూడా దేవుడు విడిచిపెట్టడు. వారి వారి క్రియల చొప్పున న్యాయమైన తీర్పు న్యాయాధిపతి అయినటువంటి దేవుడు విధించినప్పుడు ఏ వ్యక్తి తప్పించుకోడు. అందుకే దేవుని దగ్గర నుంచి నేను తప్పించుకోలేను అనేటువంటి ఒక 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 భయాన్ని నువ్వు కలిగినట్లయితే, దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటువంటి ఒక భయాన్ని నువ్వు కలిగినట్లయితే, దేవుడి వాక్యానుసారంగా జీవించుటకు దేవుడి భయముతో నింపబడతావు. నీ జీవితంలో అపవిత్రమైన కార్యాలు ఏవి కూడా చేయవు. పరిశుద్ధంగా ఉండేదానికి ఏది జీవితంలో ఉన్నా లేకపోయినా అలా చక్కగా నిలబడతావండి. అలా చక్కగా నిలబడి నీ పుట్టిన పుట్టుకకు ఒక మంచి పేరు తెచ్చుకుందానికి, పరిశుద్ధుడని పేరు తెచ్చుకుందానికి నువ్వు నిలబడతావు. ఎందుకు నిలబడతావంటే దేవుడి భయము ఉన్న వ్యక్తివి కాబట్టే పరిశుద్ధంగా ఏ పాపము లోకంలో చేయకుండా, ఎవరికి హాని చేయకుండా, ఎవరికి కీడు చేయకుండా, ఏ దుర్మార్గమైన కార్యాలు చేయకుండా, సాతాను చేత ప్రేరేపించబడి లోకాశకు లోనయ్యి ఈ లోకములో వాటిని జురుక్కునే దానికి ఇష్టానుసారమైన జీవితం జీవించి కల్ముషితం కాకుండా నువ్వు ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా నిలబడాలి అంటే దేవుడి భయము నీకు ఒక పరిశుద్ధమైన జీవితాన్ని ఇస్తుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డ. చూడండి, అది నిత్యము నిలుచును, అది నిత్యము నిలుచును. నీ జీవితంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నీ సాక్ష్యము నిత్యము నిలుస్తుందంట. రెండో చూడండి, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలమును న్యాయమైనవి. ఈ లోకంలో బ్రతుకు దినములల్లా నీతి న్యాయము కలిగిన వ్యక్తిగా నువ్వు జీవించాలి అంటే దేవుడి వాక్యాన్ని వెంబడించాలి. ఆ వాక్యానుసారంగా జీవించినట్లయితే ఈ లోకంలో అన్యాయమైనటువంటి జీవితం నువ్వు జీవించవు, అపవిత్రమైన జీవితం నువ్వు జీవించవు. అందుకే బైబిల్ చెప్తుంది కదా, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి. ఒక అద్భుతమైన సత్యమైన వ్యక్తిగా నువ్వు మార్చబడాలి అంటే ఆ దేవుని ధర్మశాస్త్ర విధులను పాటించే వ్యక్తిగా ఉన్నప్పుడే, ఆ విధులతో నువ్వు ఎప్పుడైతే బ్రతుకుతూ జీవిస్తూ ఉంటావో అప్పుడే దేవుని వాక్యం చెప్తుంది నువ్వు సత్యమైన వ్యక్తివి. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? అవి కేవలము న్యాయమైనవి. నీ జీవితంలో కూడా తీర్పు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా కూడా న్యాయమైన తీర్పు నువ్వు జీవిస్తున్న జీవిత విధానాన్ని గురించి వచ్చినప్పుడు గంతులేసి సంతోషిస్తావు, గంతులేసి సంతోషిస్తావు. దేవుని నిండు మనసుతో కొనియాడే, కీర్తించే, గణపరిచే వ్యక్తిగా ఉంటావు. నువ్వు జీవించిన జీవితానికి పొందుకునే ఆశీర్వాదాలు, నువ్వు జీవించిన జీవితానికి పొందుకునేటువంటి దీవెనలు ఈ లోకంతో డబ్బుతో కొనలేవు, బంగారంతో కొనలేవు, ఉన్నతమైన జాబ్తో కొనలేవు. ఈ లోకములో మనుషులు ఎవరు కూడా ఇవ్వలేరు. కానీ కొట్టివేయబడని పేరు ఆ దేవుడు మాత్రమే నీకు ఇస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దాం. ఆమేన్. దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు తన ఆత్మీయ జీవితంలో ఒక నీతివంతమైన జీవితం జీవించుటకు ఏం చేస్తున్నాడో చూద్దామా మరి? 63వ కీర్తన 1వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువ నేను నిన్ను వెతికెదను. అంటే కీర్తనాకారుడికి బాగా భయం ఎక్కువ ఉంది. ఎందుకు ఈ భయము అంటే, తెల్లవారితే లోకంలో నేను తిరగాలి, లోకములో ఉన్న పరిస్థితులన్నీ ఏ విధంగా ఉంటాయో తెలియదు, దేన్ని బట్టి నేను ఏ విధంగా తప్పిపోతానో కూడా తెలియదు. అందుకే ఈ లోకములో నేను తప్పిపోకుండా ఉండాలి అంటే ప్రతి దినము కూడా నేను వేకువనే నిన్ను వెతుకుతానయ్యా, దేవుని వెతుకుతానని ఒక మంచి అలవాటును నేర్చుకున్నాడు దేవుని సన్నిధిలో. ఒక మంచి జీవితము జీవించడానికి. ప్రియమైన బిడ్డలారా చూడండి, వేకునే దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను వెతకెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలని పరిశుద్ధాలయం యందు నేనెంతో ఆశతో కనిపెట్టుకుని ఉన్నాను. ప్రభా, రెండో వచనం కూడా ఎంత గొప్ప మాట అండి. ఈ మాట చూడండి, నీ బలమును నీ ప్రభావమును చూడవలని. ప్రభా, నీ బలము నీ ప్రభావము నా జీవితంలో లేకపోతే నేను సాతాన్ని ఓడించలేని ఒక గొప్ప జయ జీవితాన్ని జీవించలేను. కాబట్టి నీ సహాయం నాకు కావాలి, నీ బలం కావాలి, నీ వాక్యానుసారంగా జీవించే ఒక అద్భుతమైన బలము నాకీ ప్రభు అని దేవుని సన్నిధిలో అద్భుతమైన రీతిలో ప్రార్థిస్తున్నాడండి. గమనించండి ప్రియుల బిడ్డలారా, ఈ లోకమంతా కూడా ఏం జరుగుతుంది లోకమంటే సాతాను తన బాహుబలమును చాపి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముతో ఈ లోకాన్ని యావత్తును ప్రతి వ్యక్తికి చూపించి ఆ వ్యక్తిని ఓడిస్తూ ఉంది. ప్రియుల బిడ్డలారా, అయితే కీర్తనకారుడు అనీతిమంతుడిగా జీవించడానికి ఇష్టపడగా దేవుని సన్నిధిలో ప్రతిరోజు నాకు ఘన విజయం కావాలి అని, ప్రతి దినము నేను ఒక విజయవంతమైన జీవితం జీవించాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వేకువనే ప్రార్థిస్తున్నాడు. రెండోది, ఆయన బలము ద్వారా సాతాను బలాన్ని ధ్వంసం చేయాలని దేవుని బలాన్ని కోరుకుంటూ పొందుకుంటున్నాడు. ప్రియుల ఈ మాట చూడండి, నీ బలమును నీ ప్రభావము చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టుకుని ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ కలిగి ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలని నా శరీరము కృషించుచున్నది. ఎంత గొప్ప మాట అండి. ప్రభువా, నాకు ఇంకా బలం కావాలి, ఇంకా శక్తి కావాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ దేవుని బలాన్ని ఒక అద్భుతమైన రీతిలో పొందుకుంటూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, చూడండి, మన ఆత్మీయ జీవితంలో కూడా ఎప్పుడైతే ప్రార్థనలో మనం కనిపెట్టే వారిగా ఉంటామో, భారము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటామో, ప్రతి దినము కూడా మనమున్న ప్రాంతాల్లో ఒక జయ జీవితాన్ని జీవించుటకు తీర్మానం తీసుకొని మనము దేవునితో ఒక మంచి సవాసాన్ని కలిగినట్లయితే ప్రియమైన బిడ్డలారా, నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వారిగా మనమున్న ప్రాంతమే మనకు సాక్ష్యం ఇస్తుంది. ఇంకో మాట చెప్పమంటావా? నీ జీవితంలో నీతి కొరకు జీవించే జీవితాన్ని ఎప్పుడు మర్చిపెట్టి పక్కన పెట్టి సో ఈ లోక సంబంధమైన వాటి వైపు తిరిగిన ఈ లోకంలో ఒక చిన్న పొరపాటే నీ జీవితంలో జీవించిన జీవిత విధానాన్ని మొత్తము కాల్చేసి అపవిత్రుడు అని ఆ సాతాను ఆ అపవిత్రమైనటువంటి ఆ అనీతివంతమైన జీవితాన్ని బయటకు తీసుకొచ్చి నువ్వు బ్రతికిన జీవితాన్ని మొత్తానికి కూడా ఒక నింద తీసుకొచ్చి నీ జీవితాన్ని తునాతునకలుగా చేస్తుంది. కాబట్టి ప్రతి దినము నువ్వు జయ జీవితాన్ని జీవించాలి. అది దేవునితో ఒక మంచి సంబంధాన్ని కలిగి దుష్టుడు వచ్చి నీ మీద సాక్ష్యం చెప్పుటకు, ఏలు చూపించుటకు వీలు లేకుండా అన్ని ప్రవర్తనలో కూడా దేవుని వైపు చూస్తూ ఒక నీతి కొరకు నువ్వు జీవించినట్లయితే నీ జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. చాలా నిజంగా గ్రేట్ అయిన జీవితం అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. మొదటి పేతురు 2వ అధ్యాయం 20, 21 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరిగా ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులుకు దూషింపును లేదు. ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తాను అప్పగించుకొను. మనం పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లుగా ఆయన తానే తన శరీరం యందు మన పాపములను మాని మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొంది ఉన్నారు. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురు కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఈ మాటలు మనం గమనించంటే చాలా అద్భుతమైన మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలు యందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరిగా ఉంచిపోయిన. ఏంటి కల్వరి శిలువ బలియాగం ఏంటి అంటే, నువ్వు ఎలా జీవించాలో ఆ జీవితాన్ని ప్రభు చూపిస్తూ మన పాప శాపములన్నీ కూడా ఆయన మీద వేసుకొని మనకు ప్రియ దేవుని బిడ్డలారా మనకేమిచ్చాడంటే ఒక నీతి, ఒక యథార్థత, ఒక పరిశుద్ధత కలిగిన జీవితం జీవించేది ఎలా అంటే ఆయన అడుగుజాడల్లో నడిచేది మనకు మాదిరిగా దేవుడు పెట్టిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఈ మాట చూడండి. ఆయన పాపం చేయలేదు కానీ ఆయన నోట ఏ కపటము రాలేదు, లేదు, ఏ కపటము కూడా యేసుక్రీస్తు వారు మాట్లాడలేదంటే ఆయన నీతిమంతుడు కాబట్టి, యథార్థవంతుడు కాబట్టి, ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు కాబట్టి ఆయన కలువరి సిలువలో బలియాగమవుతున్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మనము యేసును వెంబడించాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. చూడండి, మూడో మాటగా శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తానుగా అప్పగించుకున్నాడు. తన్ను తానుగా దేవునికి అప్పగించుకున్నాడండి. I'm ready ప్రభువా, నన్ను ఎందుకు భూమి మీదకి పంపించావో ఆ శ్రమ అనుభవాలన్నీ నేను పొందుకున్నాను, కలువరి సిలువలో నేను ప్రాణం పెట్టబోతున్నా అని దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు తన్ను తాను అప్పగించుకున్నాడంటే మనల్ని అందరినీ కూడా దేవుని వైపు తిప్పేదానికి, దేవుని వైపు తిప్పి నీతి మార్గంలో నడిపించేదానికి తన్ను తాను దేవునిగా మన కొరకు అప్పగించుకున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాట చూడండి, ఈ మాట ఇంకా అద్భుతంగా ఉంటుంది. మనము పాపం విషయమే చనిపోయి నీతి విషయం జీవించినట్లుగా ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోవాలి. మనం ఈ లోకంలో పాపం విషయంలో చచ్చిపోయి నీతి విషయం జీవించాలి అంటే దానికి దేవుడు ఏం చెప్పాడు చూడండి. ఆయన తానే తన శరీరము యందు మన పాపములు మోసి మాని మీద మోసుకొనిను, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థ పొంది ఉన్నది. చూడండి ఈ మాట, సమస్తము కూడా మన విషయంలో ఆయనే మన పాపములు మోసి కలువరి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి ఆయన మార్గములో మనం వెళ్ళాలి అని ఇక్కడ రాయబడింది. ప్రియదేవుని బిడ్డలారా చూడు ఈ మాట, మనం పాపం విషయం చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఇంకా మనం యేసుని వెంబడిస్తేనే యేసు మార్గంలో అడుగులు వేస్తేనే ఒక నీతివంతమైన జయ జీవితాన్ని మనం జీవించగలుగుతాం. ప్రియమైన బిడ్డలారా, చూడండి, ఆయన తానే తన శరీరం యందు మన పాపములను మాన మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. మీరు గొర్రెవలె దారి తప్పిపోయారు, కానీ ఇప్పుడు మీ ఆత్మ కాపరి అధ్యక్షుడు ఆయన వైపు మళ్ళీ ఉన్నాము. మనం ముందు దేవుని ఎరగక ముందు దారి తప్పి ఉన్నాము. అయితే దేవుని ఎరిగిన తర్వాత కూడా ఎంతోమంది దారి తప్పి దేవుడు మనకిచ్చిన రక్షణను, దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆ దీవెనను ప్రక్కన పెట్టి ఉంటారు. అయితే ప్రియమైన బిడ్డలారా, రక్షణను కోల్పోతే అది జీవితంలో అతి భయంకరమైన నష్టం. కాబట్టి నీతివంతమైన జీవితం కాదు అని లోకం నీ మీద తీర్పు తీరుస్తుంది. నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. నీ సాక్ష్యం ద్వారా ఏ వ్యక్తిని కూడా దేవునిలోకి నడిపించలేవు. ఒక నీతివంతమైన జీవితం అది యేసుక్రీస్తుతోనే సాధ్యం. నువ్వు యేసుతో నడవడం మొదలుపెట్టినట్లయితే దినదినము ఒక నీతివంతమైన జీవితాన్ని జీవిస్తావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. ఒక నిజమైనటువంటి మారు మనసు అనుభవం నాయన పాపములను తండ్రి ఒప్పుకునే అనుభవంలోకి తీసుకెళ్తాది. ఆ పాపములు కూడా నిజముగా తండ్రి విరిగి నలిగిన హృదయంతో ఒప్పుకోవడం మొదలు పెడుతుంది. మూడవదిగా ఆ వ్యక్తి యొక్క జీవితం నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వ్యక్తిగా మార్చి యేసుని భూమి మీద జీవించినంత కాలం వెంబడించి పరలోకానికి తీసుకెళ్లి భూమి మీద క్రీస్తు కొరకు ఆ బిడ్డ సాక్ష్యాన్ని తండ్రి అనేకులు చెప్పుకునే విధంగా కొట్టివేయబడిన పేరుతో రక్షించబడిన వ్యక్తిని నువ్వు అలంకరిస్తున్న విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా రాజా. ఇదిగో నాయనా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డ మీదకి నాయన నీ ఆత్మను కుమ్మరించండి. నిజమైన మారు మనసు అనుభవంలోకి నడిపించండి నాయన. నీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలముతో నింపండి నాయన. కొట్టివేయబడని పేరు నీ బిడ్డలకు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నా. అంతేకాదు నాయన, నీ సాక్షులుగా నిలవబెట్టమని కూడా వేడుకుంటున్నా ప్రభా. అంతేకాదు నాయన, ఇదిగో ప్రభువా, వారి పాపములు దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయము కలిగిన ఆయన ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి నూతన దేవుని శక్తిని బలాన్ని పొందుకొని అయ్యా ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ అయ్యా నీ కొరకు సాక్షులుగా ఉండటకు సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వ్యక్తులుగా నీ బిడ్డలు నిలవబెట్టమని కూడా వేడుకుంటున్నా. మరి ముఖ్యంగా నాయన, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రభా, నీ హస్తము వారి మీదకి చాపి ప్రతి బిడ్డను బాగు చేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, బంధకాల్లో ఉన్న వ్యక్తులను విడిపించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. నూతన ఉద్యోగములకు ద్వారములు తెరవమని ప్రార్థన చేస్తున్నా నాయన. నీ బిడ్డలు ఏ విలువను ఘనతను కోల్పోయారు ప్రభా, రెట్టింపు విలువ ఘనత తండ్రి నీ బిడ్డలకు కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నా. తండ్రి నీ బిడ్డలను తండ్రి మీరు ముట్టండి, మీరు బలపరచండి నాయన. ఒక నీతివంతమైన జీవితం జీవించుటకు నిలవబెట్టమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. నీ బిడ్డలను అభిషేకించమని ప్రార్థన చేస్తున్నా. నీ బిడ్డల పేరును బట్టి నాయన అయ్యా నీ బిడ్డలకు ఆశీర్వాదాలు కుమరించబడునుగాక అని ప్రార్థన చేస్తున్నా. నీ బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి అవసరమును తీర్చండి, ప్రతి అక్కర్లను తీర్చండి, అద్భుతములు నీ బిడ్డల జీవితంలో జరిపించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.